Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఇప్పుడైనా తాజా వార్త, ఎంతోమంది సొంత ఇల్లు లేక చాలామంది నిరాశ్రయులై ఉన్నారు. వారికి సొంత ఇళ్లను ఇచ్చే లక్ష్యంతో ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు అయితే లాంఛనంగా కొత్త కొత్త స్కీమ్లు అయితే ప్రవేశపెట్టబోతున్నాయి. ఆల్రెడీ వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు అందరూ కూడా తెలిసిందే. అయితే వీటిలో కొన్ని చివరి దశకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చివరి అవకాశాలు కూడా అదేవిధంగా ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు వివరాలను అందించడం అయితే జరుగుతుంది. ఇక వివరాలను ఇక్కడ ఒకసారి పరిశీలించినట్లయితే, సొంత ఇల్లు లేని వారికి లాస్ట్ ఛాన్స్, వీరు మాత్రమే అర్హులు. అర్హులకు రెండు పాయింట్ ఐదు లక్షలు దరఖాస్తులు ప్రారంభం. కంపల్సరీగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోను కూడా అందరికీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి వీడియోను కంపల్సరీగా అందరూ కూడా షేర్ చేయండి. ఈ వివరాలను ఇక్కడ ఒకసారి పరిశీలించినట్లయితే పిఎంఏ జి ntr scheme అనేది రేపటి వరకే లాస్ట్ ఛాన్స్ అనేది ఒక రావడం జరిగింది. pm aavas yojana గ్రామీణకు సంబంధించి ఈ పథకం దరఖాస్తు దరఖాస్తు గడువు అనేది డిసెంబర్ పద్నాలుగో తారీఖు, అంటే రేపటికి ఈ యొక్క దరఖాస్తు గడువు అనేది ముగుస్తున్న తరుణంలో దరఖాస్తు చేసుకునేందుకు మీ దగ్గరలో ఉన్న లేదా గ్రామ అదేవిధంగా వార్డు సచివాలయంలో దరఖాస్తు ప్రక్రియ అనేది చేసుకోవాలని కూడా అధికారులు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. ఈ పథకం ఎవరికైతే సొంతంగా ఇల్లు లేదో వారికి సొంత ఇల్లునైతే నిరుపేదలకు అందించే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ముందుగా దూసుకుపోవడం అయితే జరుగుతుంది. ఈ నిర్మాణం ఈ యొక్క ఇల్లు కట్టుకోవడానికి ఒక అర్హులకు దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలను ప్రభుత్వమే ఉచితంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. వీటికి సంబంధించిన అర్హతలు ఒకసారి చూసుకున్నట్లయితే గ్రామంలో ఎవరికైతే సొంత స్థలం ఉంటుందో వారికి యొక్క సొంత స్థలంలో వారికి ఒక ఇల్లు అనేది కేటాయించడం జరుగుతుంది. వారి యొక్క సొంత స్థలంలోనే దాదాపు మూడు సెంట్లలో ఈ యొక్క ఇల్లు అనేది కట్టుకునే అవకాశాలు కూడా ప్రభుత్వం అయితే కల్పించడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా చూసుకున్నట్లయితే దాదాపు సొంత స్థలం ఎవరికైతే ఉన్నారో వారికి అందరూ కూడా ఇప్పుడు గెలిచిన కూటమి ప్రభుత్వం ఏదైతుందో మనకు ఈ కూటమి ప్రభుత్వం అయితే సంక్షేమ పథకాలతో దూసుకుపోతున్న తరుణంలో సొంత స్థలం ఉన్న వారికి దాదాపు రెండు పాయింట్ అంటే రెండున్నర లక్షల రూపాయలు అనేటివి ఆర్థిక సాయం కూడా అందించడం అయితే జరుగుతుంది. ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనకు తెలంగాణలో దూసుకుపోతున్న ముఖ్య పథకాలలో ఆరు గ్యారంటీలో మనకు ఇందిరమ్మ ఇండ్లు అనేది భారీ సంఖ్యలో ముందుగా దూసుకుపోతున్న తరుణంలో అందరూ కూడా ఇల్లు లేని వారికి ప్రభుత్వం అయితే ఐదు లక్షల రూపాయలు అనేటివి లాంఛనంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఎస్సీ ఎస్టీ వారు ఉన్నారో వారికి మరో లక్ష రూపాయలు కలిపి ఆరు లక్షల రూపాయలు అనేటివి తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ళ పథకాలకు సంబంధించి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే వీటిలో స్థలం ఉన్న వారికే ఈ యొక్క ఇళ్ళ ఛాన్స్ అనేది లాస్ట్ రేపటి వరకే అనేది చెప్పుకోవచ్చు. ఏపీలో మాత్రం స్థలం స్థలం లేని వారు కూడా ఇల్లు కట్టుకునేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వమే వారికి స్థలంతో పాటు ప్లస్ ఈ రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదలకు ఈ యొక్క డబ్బులను ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటిలో భాగంగానే దాదాపు ఒక పదహారు లక్షల ఇళ్లను నిర్మించేందుకు కూటమి ప్రభుత్వం అయితే నిర్మాణం చేపట్టేందుకు సిద్ధమైందని మంత్రి కొలను పార్థసారథి గారు మీడియా సందేశం ద్వారా తెలపడం జరిగింది. వీటికి సంబంధించిన అర్హతలను ఒకసారి ఇక్కడ పరిశీలించి వీటికి సంబంధించిన అర్హతలను ఒకసారి ఇక్కడ మనం పరిశీలించినట్టయితే ఆల్రెడీ మనకు వారు కూటమి ప్రభుత్వానికి సంబంధించి వారు ఎవరైతే ఈ యొక్క పథకంకి అర్హులు ఉన్నారో మొదటగా వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాస్తవ్యులే ఉండాలి. రెండవది వారికి సంబంధించిన రేషన్ కార్డు ఏదైతే రేషన్ కార్డుకు సంబంధించి రేషన్ కార్డు ఉండాలి. వారు ఎటువంటి ప్రభుత్వాల్లో ఉద్యోగం చేస్తున్న వారైతే అనర్హులుగా భావించడం అయితే జరుగుతుంది. అయితే వీటికి సంబంధించి గ్రామాల్లో ఉండేవారు వారి యొక్క నెలకు నెలకు ఆదాయం అనేది దాదాపు పదిహేను వేల రూపాయలు అనేటివి ఆదాయం అయితే మించరాదు అని కూడా ఒకటి ఈ యొక్క దరఖాస్తులో తెలపడం జరిగింది. అంటే దాదాపు చూసుకున్న ఒక పదిహేను వేల రూపాయలు అనేటివి తక్కువగా ఉండాలి. అదేవిధంగా సొంత పక్కా ఇల్లు లేని వారికి మాత్రమే, సొంత ఇల్లు పక్కా లేని వారు మాత్రం దరఖాస్తు చేసుకోవాలి. ఇల్లు కేటాయించేటప్పుడు మహిళలు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీ వర్గాల వారు దివ్యాంగులకు ముందుగా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అంటే మొదటగా మహిళలు, చాలామంది మహిళలకు ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. వీరితో పాటు మనకు ఎస్సీ అదేవిధంగా ఎస్టీ కేటగిరీ వారు ఎవరైతే ఉన్నారో వీరితో పాటు మరి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రమే ముందుగా ఇల్లు అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా వీటితో పాటు వారికి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ కొనసాగేటప్పుడు మనకి మొదటగా చెప్పుకున్నట్లు వారి యొక్క ఐపీ రేషన్ ఏపీకి వాస్తవ్యంలో రేషన్ కార్డు ఉండాలి. వీటితో పాటు ఆ వ్యక్తి యొక్క ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలని కూడా సమాచారం. ఇక మనకు బ్యాంక్ అకౌంట్కి సంబంధించి రెండు రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు విడుదల వారికి ఏదైతే డబ్బులు పడుతున్నాయో వాటికి సంబంధించి కూడా మనకు సంబంధించి బ్యాంకు అకౌంట్ అనేది ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్ కూడా ఈ కేవైసీ ప్రక్రియ ఉందో లేదో ఒకసారి కం కంపల్సరీగా చెక్ చేసుకోండి. అట్లాగే మొబైల్ నెంబరు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన మొబైల్ నెంబర్ కానీ అదేవిధంగా ఉపాధి హామీ జాబ్ కార్డు అయితే తప్పనిసరిగా ఉండాలని కూడా ఈ యొక్క దరఖాస్తులో ప్రక్రియలో అయితే తెలియజేయడం జరిగింది. స్థలం లేని వారికి ప్రభుత్వం అయితే పట్టా కేటాయించి నిర్మాణానికి అయితే సహాయానికి మూడు లక్షల రూపాయలు నుండి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ దరఖాస్తు చేసుకునే ప్రక్రియ అనేది కంపల్సరీ ఒకసారి ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి మీకైతే వివరంగా తెలియజేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే అర్హులు, ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో అర్హులు తమకు దగ్గరలో ఉన్న మనకు ఆంధ్రాకు సంబంధించి గ్రామ అదేవిధంగా వార్డు సచివాలయంలో దరఖాస్తు ప్రక్రియ అనేది ఆఫ్లైన్ ద్వారా అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం అనేది అక్కడ ఒకసారి వెళ్ళి ఎన్టీఆర్ పథకం ఏదైతుందో దాని కింద దరఖాస్తు చేసుకోవడానికి ఒక ఫారం అయితే ఉంటుంది. ఆ ఫారం మీకు ఒకసారి మరొక వీడియోలో ఆ ఫారం ఏ విధంగా ఉంటుందో మీకు వివరాలన్నీ కూడా ఒకసారి తెలిపే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే వీటిలో ఆ ఫారం అయితే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఆ ఫారం ఫిల్ చేసి మనకి ఏదైతే పైన చెప్పినట్లు ఈ యొక్క డాక్యుమెంట్స్ ఉన్నాయి, డాక్యుమెంట్స్ అనేది దాన్ని అటాచ్మెంట్ చేసి దగ్గరలో ఉన్న మీకు వార్డు సచివాలయం అధికారులకు అయితే సంప్రదించాలని కోరడం అయితే జరుగుతుంది. అయితే వీటిలో పాటుగా దరఖాస్తు వివరాన్ని కూడా రికార్డ్ చేసిన తర్వాత అధికారులు ఎవరైతే ఉన్నారో దరఖాస్తుదారు మీ వివరాలన్నీ ఒకటికి రెండు సార్లు పరిశీలించి, ఎందుకంటే మిస్టేక్స్ ఏదైనా ఉంటే కంపల్సరీగా మిస్టేక్ ఉండకుండా కంపల్సరీగా ఒకసారి చెక్ చేసుకుని, మిస్టేక్ ఉంటే కంపల్సరీగా మీకు రిజెక్ట్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క మిస్టేక్స్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. వీటితో పాటు ఆ దరఖాస్తు యొక్క ఫోటో అనేది దానికి అటాచ్మెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. మొబైల్ నెంబరు, ఫోటో అనేది కంపల్సరీగా ఉండాలి. దీని తర్వాత కంపల్సరీగా వీటిని పరిశీలించిన తర్వాత అధికారులు మీ ఇంటికి దగ్గర వచ్చి వీటిని ఇన్ఫర్మేషన్ అంతా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే అర్హులకు ఈ యొక్క ఇల్లు అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. దరఖాస్తుకు సంబంధించిన ఆన్లైన్లో మీ యొక్క వెబ్సైట్ కూడా చెక్ చేసుకునే ఒక వెబ్సైట్ కూడా ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. పిఎంఏవైజీ డాట్ ఎన్ఐ ఇన్ డాట్ కామ్లో ఈ యొక్క వెబ్సైట్లో మీరైతే ఈ వివరాలను కూడా చెక్ చేసుకోవచ్చు అని కూడా తెలియమైతే జరుగు జరగడం అయితే జరిగింది. రాష్ట్రంలో ఇప్పటికే దాదాపు ఒక ఐదు లక్షల మంది కూడా అప్లికేషన్ చేసుకున్నారని సమాచారం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీటిని ప్రభుత్వం అయితే రేపటికి లాస్ట్ ఛాన్స్గా అందించడం అయితే జరిగింది. కంపల్సరీ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీకు సొంతంగా ఇల్లు మంజూరు కావాలంటే కంపల్సరీగా ఈ యొక్క వివరాలను కూడా అందరూ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా సొంత ఇల్లు కలగా లక్ష్యంగా పెట్టుకుంటారు కాబట్టి కొన్ని ఆర్థిక పరిస్థితుల కారణంగా కానీ లేదా వాళ్ళకి డబ్బులు లేని కారణంగానే వాళ్ళ సొంత ఇల్లు అనేది నిర్మించుకోలేక చాలామంది ఉండడం జరిగింది. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మనకు ఎన్టీఆర్ ఆవాస్ యోజన కింద పీఎం కిసాన్కి సంబంధించి పీఎం మనకు ఏదైతే ఆవాస్ యోజన ఉందో వీటితో పాటు మీకు సొంతంగా ఇల్లు కట్టుకునే వెసులుబాటు కూడా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి కంపల్సరిగా సొంత ఇల్లు లేని వారు వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. అందరూ కూడా ఇల్లు కట్టుకుని సొంత ఇల్లు కలను నెరవేర్చుకునేయాలని మనం ఈ వీడియో ద్వారా అందరూ కూడా తెలియజేద్దాము. కాబట్టి ఎటువంటి ఎటువంటి అప్డేట్ లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా కూడా మీకు వివరాలను అయితే అందించడం అయితే జరుగుతుంది. వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు సవివరంగా అందించబడితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.